ఫోన్ చేసేది కాదమ్మా అసలు. ఏంట్రా మీ ఆవిడ ఫోన్ చేయట్లేదు అసలు, మాట్లాడుతున్నావా నువ్వు మీ ఆవిడతోని, మాకు ఎలాగా చేయదు నీకు చేస్తుందా అని నేను ఒకనాడు అడిగినమ్మ.
ఆ!
అడిగితే ఫోన్ చేసాడమ్మ నా ఎదురుగండ. చేస్తే ఏ అవసరమైతే నువ్వే చేస్తావు, నేనెంత చెయ్యాలి నీకు ఫోను అని అన్నా.
మాట్లాడుకోవడానికి పెద్దగా విషయాలేమీ లేవు. పనుంటే ఫోను చేయి, లేకపోతే లేదు అన్నట్టుగానే అంది.
అవునండి.
మాట్లా
అంటే భర్తకు దూరంగా ఉన్నానని ఆ ఫీలింగ్ గాని, మీతో మాట్లాడాలనిపిస్తుంది, నీతో టైమ్ స్పెండ్ చేస్తాను, నువ్వు రా నన్ను చూడడానికి అని ఇట్లా ఏమి లేవు మాటలు.
అయ్యేం లేవు మేడం. లేదు.
తిన్నావా ఉన్నావా పోనీ ఎక్కడున్నావా అని అడుగుతారు కదమ్మా, అది కూడా అసలు ఏం అడిగి
హ్మ్. అవును. ఆ! తర్వాత ఏమైందమ్మా?
ఒక 4, 5 టైమ్స్ కాల్ చేశాను మేడం.
హ్మ్.
ఇంకా ఎప్పుడు బిజీ బిజీ అని వచ్చేది. నాకు డౌట్ వచ్చి నేను ఆమె జియో సిమ్ మేడం. నేను my Jio app ఎక్కించుకుని ఆమె ఓటీపీ తీసుకుని నా దాంట్లో చూసి ఫోన్ మాట్లాడుతుంది. అంటే 1 అవర్ 4 మినిట్స్ అట్లా.
బా ఆ! ఎవరితో?
ఎవరో నేను అడిగితే నేను మాట్లాడలేదు అది ఇది అని చెప్పాను. అవి కూడా ఇంట్లో ఎవ్వరికీ చెప్పలే మేడం.
ఓకే.
ఆమెతోనే డైరెక్ట్ ఫోన్ చేసి నువ్వు ఎవరితోన్నా మాట్లాడావా లేదా ఈరోజు? నేను ఫోన్ చేసిన బిజీ వచ్చింది.
హ్మ్.
నువ్వు ఫోనే చేయలేదు నాకు, బిజీ ఎక్కడ వస్తుంది, నేను ఎవరితోనూ మాట్లాడలేదు అది ఇది అని. నిజం చెప్పు మళ్ళీ అడుగుతున్నానని ఒక 10 టైమ్స్ అడిగిన మేడం. నిజం నేను ఎవరితోనూ మాట్లాడలేదు, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అది ఇది అని. సరే అయితే నీకు నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ ఎవరిదో చెప్పాను. నెంబర్ చెప్తాను మేడం.
హ్మ్.
నువ్వు ఇంతసేపు ఈ టైంలో నువ్వు మాట్లాడు ఈ నెంబర్తో, ఎవరు అది అని అడిగితే అవన్నీ నా ఫోన్ నీకు ఎలా తెలుస్తుంది, నా అన్నీ నీకు ఎలా తెలుస్తుంది అది ఇది అని చెప్పి
ఇంతకీ నంబర్ ఎవరిదో చెప్పిందా లేదా?
చెప్పలే మేడం.
చెప్పలే.
వేరే అమ్మాయిది అని చెప్పింది.
ఓకే.
అయితే నేను మా ఫ్రెండ్ ఫోన్తో హలో వాష్ లాండ్రీలో చేస్తాడు మేడం మా ఫ్రెండ్.
అది
అరే నెంబరు ఒకసారి మీ కంపెనీ నెంబర్తో ఫోన్ చేసి ఎవరో కనుక్కోరా ఒకసారి అంటే ఆయన మాట్లాడాడు మేడం. నేను హలో వాష్ లాండ్రీతో మాట్లాడుతున్నాను అది ఇది అని చెప్పి మాట్లాడితే అక్కడ అబ్బాయి వాయిస్ వినిపించింది. సరే మేడం, నేను ఇంకా డిస్టర్బ్ చేయలేదు మేడం. ఇంకా అప్పుడు ఆ రోజు నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక ఆమె రామచంద్రపురం పక్కన phone switch off చేసింది
నువ్వెప్పుడైతే ఈ నంబర్ చెప్పావో అప్పటి నుంచి phone switch off చేసింది. ఆ! ఓకే.
నాకు
మేడం. దాని తర్వాత 2 టైమ్స్ వెళ్ళాను మేడం.
ఆ!
వాళ్ళ ఫ్రెండ్ నెంబర్లు ఏమో బ్లాక్ చేసింది నా నెంబరు, వాళ్ళ ఫ్రెండ్ చేస్తుంటే.
హ్మ్.
హాస్టల్కి వెళ్తే లేదమ్మా వెళ్ళిపోయారు, వెళ్ళిపోయింది అది ఇది అని చెప్పారు.
హ్మ్.
1.5 మంత్ అన్నది 3 మంత్స్ అయిపోయింది
5 నెలలు చేశారమ్మ. ఆగస్టు
కోచింగ్.
కోచింగ్.
హాస్టల్లో జాయిన్ చేశారు
సరే తర్వాత వాళ్ళ ఇంటికెళ్ళి మాట్లాడొచ్చు కదా! అసలు ఆ పిల్ల వెకేట్ చేసి ఎళ్ళిపోయింది. కోచింగ్ అయిపోయింది. మీ మేనమామే కదా!
కాదమ్మా, ఆగస్టులో జాయిన్ చేశారమ్మా.
ఇంటికెళ్ళొచ్చుగా.
డిసెంబర్ 1కి రమ్మన్నారమ్మా మమ్మల్ని.
ఆ!
ఫోన్ క్రిస్టియన్ మ్యారేజ్ చేసామమ్మ
క్రిస్టియన్ మ్యారేజ్ చేసారా?
అవును, మేము
ఎందుకని?
మేము చర్చికి వెళ్తాం.
చర్చికి వెళ్తాం.
ఆ! ఓకే.
మా చర్చి ఓపెనింగ్కి రమ్మని పిలిచామమ్మ.
హ్మ్.
రానన్నదమ్మ. రానని వాళ్ళ అక్కగారు అబ్బాయి బర్త్డేకి వెళ్ళిందమ్మ.
హ్మ్.
పోన్లేరా మనకిష్టం లేదు రాలేదు, వెళ్తే వెళ్ళని దానికి ఏం ఫీల్ అవ్వకని చెప్పినాము నేను.
హ్మ్.
తర్వాత డిసెంబర్ 1కి రమ్మన్నారమ్మ మమ్మల్ని. కోచింగ్ అయిపోయింది తీసుకెళ్ళిరిగాను.
ఎందుకు?
తీసుకెళ్ళాం.
కోచింగ్ అయిపోయింది తీసుకెళ్ళడానికి రండి అని. ఆ!
ఈలాగా మా ఆయన రోజు అడిగేవాడమ్మ, ఇంకా రాలేదు 5 నెలలు అయిపోయింది ఏం చేస్తుంది వజ్రం.
సరే వాళ్ళైతే డిసెంబర్ 1 తీసుకెళ్ళమన్నారు. నెక్స్ట్ ఏమైంది?
వెళ్ళామమ్మ.
హ్మ్.
వెళ్ళేటప్పటికి ఇన్‌స్టాగ్రామ్‌లో నీ కొడుకు ఇంత అసహ్యంగా మెసేజ్‌లెట్టాడు అని చెప్పి బూతులు లంకించుకున్నారు.
పిలిచింది వాళ్ళేగా.
అవును.
అవునమ్మా.
ఫోన్‌లో అడగలేదా?
అడగలేదు.
ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్‌లు పెడుతున్నావంట ఏంట్రా అని?
అసలు అడగలేదమ్మా.
లేదు.
నన్ను తీసుకురావద్దన్నారు. మా ఆయన్ని ఇతన్నే రమ్మన్నారు.
నన్ను మా డ్యాడీని రమ్మన్నారు మేడం.
హ్మ్. నువ్వు మెసేజ్‌లు పెట్టావా ఇన్‌స్టాగ్రామ్‌లో మీ ఆవిడని తిడుతూ?
ఎందుకంటే మా లేదు మేడం.
మరి ఆళ్ళ దగ్గర ఎవిడెన్స్‌లు ఉన్నాయంట కదా!
చెప్తాను మేడం దానికి.
ఆ! చెప్పమ్మా.
అయితే వాళ్ళ ఊర్లో నలుగురు అబ్బాయిలున్నారంట మేడం.
హ్మ్.
వాళ్ళెవరో కూడా నాకు తెలీదు. నేను ఎప్పుడో చిన్నప్పుడు ఎళ్ళాను.
హ్మ్.
వాళ్ళెవరో కూడా తెలీదు మేడం.
అమ్మమ్మ గారు ఊరే కదమ్మా.
అయితే నా పేరు మీద ఫేక్ ఐడీ ఒకటి క్రియేట్ చేశారు మేడం.
ఆ!
క్రియేట్ చేసి అందులో మా ఆవిడ గురించి చెప్పండి, మా ఆవిడ ఎవరినైనా లవ్ చేస్తే చెప్పండి వదిలేస్తాను. మీ దగ్గర పడుకోబెడతాను అది ఇది అని చాలా గలీజ్‌గా ఉన్నాయి మేడం.
చాలా అసహ్యమమ్మ.
హ్మ్.
అయితే అవన్నీ నాకు చదవనిస్తలే. ఇలా చూపించి నువ్వే చేసావు ఒప్పుకో, ఒప్పుకో నీ ఫోటో ఉంది ఒప్పుకో అంటున్నారు. నేను చేయలేదు. నేను చేయలేనప్పుడు నేను ఒప్పుకోవాల్సిన పని లేదు. అది ఇది అని చెప్పాను మేడం. లేకపోతే నేను పోలీస్ కేసు పెడతాను ఎళ్లి అంటే, మేము పోలీస్ స్టేషన్ చుట్టూరు అక్కడ ఇక్కడ తిరగలేము. అది ఇది అని చెప్పారు మేడం. తర్వాత వాళ్ళ పెద్దమ్మ వచ్చి ఏదో కోపంలో ఉంది నేను మాట్లాడి పంపిస్తాను కంగారు పడకండి మీరు వెళ్ళండి అది ఇది అని చెప్పి పంపించేశారు మేడం. తర్వాత 2 రోజుల తర్వాత పోలీస్ స్టేషన్‌లో కేసు పెట్టారు వాళ్ళు.
అప్పుడు మా అబ్బాయిని అడిగానమ్మ నేను. ఏమో చిన్నోడు కదమ్మా. ఒరేయ్ పెట్టావా ఏంటి?
కోపంలో ఏమన్నా బూతులు మెసేజ్‌లు పెట్టాడేమో అని అడిగితే మీ అబ్బాయి నేను పెట్టలేదు అన్నాడు.
పెట్టావా? మాయే కదా! నేను కాళ్ళు అట్టుకుంటాను. చెప్పు నాని, నువ్వు నిజం చెప్పు నాని అంటే చేయలేని తప్పు ఒప్పుకోడమ్మా అసలు. నేను పెట్టలేదమ్మా. అమ్మ పెళ్ళాన్ని నేను ఇలా పెడతాను. ఆ నలుగురు కుర్రోళ్ళు ఎవరో నాకు తెలీదు. నేనెందుకు పెడతానమ్మా? అప్పుడు అన్నాడమ్మా. వజ్రానికి ఇలాగ రాంగ్ మెసేజ్‌లు వచ్చాయమ్మా. వాళ్ళందరిని క్రియేట్ చేసి నన్ను ఇలా ఇరికిచ్చడానికి చూస్తుంది అని అప్పుడు మా అబ్బాయి అన్నాడమ్మ.
హ్మ్.
అన్నయ్య నువ్వు ఎంత దూరమన్నా వెళ్ళు. మేము పెట్టలేదు.
అప్పుడు మీరు కూడా ఒక కంప్లెయింట్ ఇవ్వాలి కదా! ఇలా నా పేరు మీద ఫేక్ ఐడీ ఒకటి క్రియేట్ చేసి వల్గర్ మెసేజ్‌లు మా వైఫ్‌కి పంపిస్తున్నారండి.
నే
ఇప్పుడు ఆ అమ్మాయి 498 ఏసి మీ దగ్గరకొచ్చింది. నేను కూడా ఒక కంప్లెయింట్ ఇస్తున్నా. దీన్ని ఎంక్వైరీ చేయండి. ఐడీలో అవన్నీ ఉంటాయి. ఏ ఫోన్ నంబర్‌తో ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసాం అనేది క్లియర్‌గా దొరుకుతాయి. మనకు దొరకపోవచ్చు కానీ సాఫ్ట్‌వేర్ వాళ్ళకిను, సైబర్ క్రైమ్ వాళ్ళకి ఈజీగా దొరుకుతాయి.
హ్మ్. వాళ్ళకి
మీరు అట్లా ఎందుకు ఒక కంప్లెయింట్ ఇవ్వలా?
మాదాపూర్ పోలీస్ స్టేషన్‌కెళ్ళినా మేడం నేను.
వెళ్ళారా? ఓకే.
మాదాపూర్ పోలీస్ స్టేషన్‌కెళ్తే ఇట్లా అంటే ఒక నలుగురు అబ్బాయిల్లో ఒక అబ్బాయి చాటింగ్ అంతా స్క్రీన్‌షాట్ తీసి వాళ్ళకి పెట్టారంట మేడం. మా మావయ్య వాళ్ళకి.
ఆ! ఆ!
మావయ్య వాళ్ళకి పెడితే అప్పుడు అడిగాం. ఎవరు పెట్టారో వాళ్ళ నెంబర్ ఇస్తే వాళ్ళ వెనకాల ఎవరున్నారో వాళ్ళతో ఎలాగొచ్చినాయో నీకు తెలుస్తది కదా!
హ్మ్.
వాళ్ళకి ఫోన్ చేసి అడిగంటే వాళ్ళు డబ్బున్నవాళ్ళు వాళ్ళ నెంబర్‌లు ఇవ్వం అది ఇది అని చెప్పారు మేడం.
ఓకే.
అయితే నేను మాదాపూర్ పోలీస్ స్టేషన్‌కెళ్ళి అక్కడి నుంచి ఒక మేడంతో వెళ్ళినా మేడం.
లేదా
అయితే ఆ మేడం ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే కాపురం కలిసి ఉండదు. కలవడానికి ఉండదు.
మీరు ఒకసారి
ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఒకసారి ఆలోచించి చెప్పండి. సరే మీ మామయ్య నెంబర్ ఇవ్వండి. నేను ఆ వాట్సాప్ నెంబర్ ఎవరిదో కనుక్కొని నేను మాట్లాడతానంటే ఫోన్ చేశారు మేడం.
అసలు వాళ్ళే కాపురం వద్దనుకుంటున్నారు ఓ పక్కన. మీ మీద 498 వేశారు. నువ్వే ఒక రాంగ్ మెసేజ్‌లు పంపించావని ఒక కంప్లెయింట్ రైజ్ చేశారు. నువ్వు ఇక్కడికొచ్చి మళ్ళీ ఒక కంప్లెయింట్ ఇచ్చావు. అది ఫేక్ ఐడీ అండి ఎంక్వైరీ చెయ్యండి అని. ఇక్కడ నీకు పోలీసులు ఏమన్నారు?
వాళ్ళు లేదమ్మా.
ఈ మాట వాళ్ళకి చెప్పాలి. వాళ్ళకి పోలీసులు చెప్పాలి. అమ్మా నువ్వు ఇప్పుడు ఒక కంప్లెయింట్ ఏస్తున్నావు. మీ ఆయనేమో ఫేక్ అకౌంట్ అండి నాకసలు సంబంధం లేదంటున్నాడు. ఒకవేళ నువ్వు కేసు పెడితే కాపురం నిలబడకపోవచ్చు అని. అప్పుడు ఆ అమ్మాయి ఇష్టం. పెడతదా? లేక కాపురం కోసం ట్రై చేస్తదా అని. పెట్టేసింది. ఆ అమ్మాయి కంప్లెయింట్ పెట్టినాక నీకు పోలీసులు కౌన్సెలింగ్ ఇవ్వడం ఏంటి? నువ్వు కేసు పెడితే కాపురం పోతదని.
అంటే వాళ్ళు అక్కడ కేస్ పెట్టకముందే నేను ఇక్కడికెళ్ళినా మేడం.
ఆ! ముందే ఎళ్ళావు నువ్వు.
ముందే ఎళ్ళినా మేడం నేను.
ఓకే. హ్మ్.
ముందెళ్తే వాళ్ళు ఫోను చేసి మాట్లాడారు మా మామయ్యతో.
హ్మ్.
ఎవరితోవి నువ్వు? నీకు ఫోను చేసి చెప్పానా నేను? నువ్వు అడగాల్సిన పనేంటి అది ఇది అని చెప్పి పోలీస్ వాళ్ళు ఎస్ఐ గారితో తిడితే, మరి కొంచెం డేంజర్‌గా ఉన్నారు.
ఎస్సీ గారిని తిట్టారమ్మ ఫోన్‌లో. వీళ్ళు చాలా రాంగ్‌గా ఉన్నారు అని చెప్పి
కొంచెం చూసుకోండమ్మా.
హ్మ్.
ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటే ఫైల్ చేసేస్తాను.
చేసేయాలి కదా! మరి నువ్వు.
అంటే ఇంకా
ఫస్ట్ స్టెప్ నీదుంటే బెటర్. ఎందుకంటే నీ దగ్గర ఆల్రెడీ ఎవిడెన్స్‌లున్నాయి కొన్ని.
మా
2 నువ్వు చెయ్యని పని మీద నీకు మీద కేసు పెట్టడానికి అవకాశం ఉంది భవిష్యత్తులో. సరే నీకు అప్పటికి తెలీదా? ఇన్‌స్టాగ్రామ్‌లో నా మీద ఒక ఎలిగేషన్ ఉంది అని?
అప్పటికి తెలీదమ్మా. ఇలాగ ఏమైందంటే నలుగురు కుర్రోళ్ళు ఉన్నారు కదమ్మా! ఆ నలుగురు కుర్రోళ్ళు
హ్మ్. ఆ తర్వాత మెసేజ్‌లు స్టార్ట్ అయినాయి.
ఆ! అప్పటికే
అక్కడ ఒక పెద్ద ఫోన్ చేశాడమ్మా.
హ్మ్.
చేసి చాలా రాంగ్‌గా తిట్టాడమ్మా. తిట్టినాక ఆ తర్వాత నలుగురు కుర్రోళ్ళు కాక ఇంకో ఇద్దరు కుర్రోళ్ళు అన్నారు, ఎవరు పెట్టారో ఏంటో మొత్తం నీకు చెప్తాం. పలానా దుక్కునికి రాని ఫోన్ చేశారమ్మ.
హ్మ్. అప్పుడెళ్తే తిట్టారు.
అప్పుడు తిట్టలే మేడం.
హ్మ్.
తిట్టలేదమ్మా.
వాళ్ళ ఊర్లో నలుగురు, ఒక ఇద్దరు పెద్దలు, ఒక నలుగురు, ఆ నలుగురు అబ్బాయిలు ఒక ఉండూరు వంతెనని ఒకటుంటది మేడం. ఉండూరు ఊరని. అక్కడికి రమ్మంటే
ఈ పంచాయతీలన్నీ ఎప్పుడు జరిగినాయమ్మా?
ఈ పంచాయతీలన్నీ 23లో మేడం.
23లోనా? 23లో.